హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 5 కిలోమీటర్ దూరం అండి. అలాగే మనకి భవానీపురం మరియు కాళేశ్వరం మార్కెట్కి, చిట్నగర్కి చాలా దగ్గరగా ఉండే విద్యాధరపురం ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం 22 లక్షలకే ఆర్పీ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విద్యాధరపురం ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది నేషనల్ హైవే, విజయవాడ నూజివీడు నేషనల్ హైవేకి 500 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది. ఇక్కడ మనం చూసుకోవచ్చండి. అపార్ట్మెంట్ ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇది అపార్ట్మెంట్ అనేది ఇప్పుడు మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 850 SFT అండి. అన్డివైడెడ్ షేర్ కింద 42 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి 2 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది మంచి ఆఫర్ అనమాట అండి. ఆర్పీ ప్రైస్ అనేది 22 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 23, 24 లక్షల దాకా కూడా వెళ్ళొచ్చండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు తెలియజేస్తారండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో అంత తక్కువ రావడం చాలా మనకి ఆఫర్ అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Instagram మరియు ఫేస్బుక్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.